నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారి జన్మదిన జన్మదిన ఉత్సవం నల్లచెరువు మండలంలో కార్యకర్తలు, నాయకులు అంతా వచ్చి ఘనంగా జరుపుకున్నారు. ఆయన ఆరోగ్యము ఇంకా నూరేండ్లు బాగుండాలని, ఈ జన్మదిన ఉత్సవాలు నూరేండ్లు జరుపుకోవాలని, సీఎంగా ఆయన ఇంకా ఒక మూడు ఇంకా రెండు తరాలు ఉంటే మన రాష్ట్రం బాగుపడుతుంది. ఇది ప్రజలంతా గమనించుకొని మన నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగానే చూడాలని ఇంకా పదేండ్లుగా మేము ఆశిస్తున్నాము. ఇంకా ముందు ఇంత మునుపు వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి చేసిండే పనులన్నీ మీకు తెలుసు. ఆయన ఆయన మళ్ళీ వల్ల రావాలనుకొని ప్రజలు అనుకుంటే చాలా ఇబ్బంది పడుతున్నాము, ఇబ్బంది పడతాము కూడా. ఆయన ఏ పరిస్థితిలోనూ ఆయన రానియకుండా మన చంద్రబాబు గారిని ఇంకా పదేళ్ళుగా ముఖ్యమంత్రి చూడాలని మేము ఆశిస్తున్నాము. ఆయన ఆయన ఆరోగ్యము బాగుండాలని మేము కోరుకుంటూ ఈ అవకాశం చేసి సెలవు తీసుకుంటున్నాను.
ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జ జన్మదిన శుభాకాంక్షలకి ఈరోజు నల్లచెరువు మండలంలో పెద్ద కార్యక్రమంగా జరగబడింది. బడుగు బలహీన వర్గాలకి, పేద వర్గాలకు అందరికీ ఆశాజ్యోతిగా నిలబడిన మన చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు అందరూ కూడా తెలుపుకుంటున్నాం. అదేవిధంగా అమరావతిని మన ఏకైక రాజధానిగా నిర్మించడానికి ముందుకొచ్చిన మన సీఎం గారికి కూడా మనం మండల తరఫున అందరూ ధన్యవాదాలు తెలుపుతూ ఉంటున్నాం. అదేవిధంగా మన కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి కూడా మన నియోజకవర్గాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళాలని ఎంతో కృషి చేస్తున్నాడు. ఆయనకు కూడా మనం అభినందనలు తెలుపుకుంటూ మనం అందరము ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ డెబ్బై ఐదవ సంవత్సరం ఇంకా నూరేళ్ళు బాగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇస్తున్న అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
నారా చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఐదో డెబ్బై ఐదు సంవత్సరాలు నిన్న శుభ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన ఇంకా నూరేళ్ళు వర్ధిల్లాలని చెప్పి ఆ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని మరీ మరీ తెలుగుదేశం తరఫున తెలుగుదేశం పార్టీ నాయకులకు వారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ చంద్రబాబు నాయుడుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ సందర్భంగా ఒక ముఖ్య గమనిక, ఈ ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు వస్తానే పది నెలల్లోనే ఫస్ట్ వస్తానే పెన్షన్లు ప్రతి వ్యక్తికి ఏడు వేల రూపాయలు ఇచ్చినాడు. అదేవిధంగా ప్రతి నెల నెల నాలుగు వేల రూపాయలు పెన్షన్లు ఇస్తున్నాడు. మెగా డిఎస్సి వదిలినాడు. ఈ రోడ్లు కానీ పెద్ద అభివృద్ధి చేస్తున్నాడు. కాబట్టి ఆయన ఇంకా నూరేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటూ చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ చల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు చల్లగా ఉండాలని కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాను.